ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి తెలుస్తుంది, ఇంకోటి వాళ్ళ చార్టెడ్ అకౌంటెంట్కి తెలుస్తుంది, ఎస్బీఐకి ఎస్బీఐకి మొత్తం తెలుసు.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
అది ఇక్కడ
ఒక ఆర్థిక సోర్సు, ఒక ప్రత్యేక వెసులుబాటు ఇన్ని రోజులు ఉంది ఈ ఎలక్ట్రల్ బాండ్ల ద్వారా పార్టీలకి. ఇప్పుడు అది కోల్పోతున్నాయా రాజకీయ పార్టీలు? ఆర్థికంగా ఒక దెబ్బ తగులుతదా పార్టీలకి?
ఖచ్చితంగా. కాకపోతే మళ్ళీ అందరూ కలిసి ఇంకో కొత్త చట్టం తెస్తారు.
హ్మ్.
కోర్టులు ఒక రకమైనటువంటి న్యాయం చేద్దాం అనుకుంటే రెండో రకమైన న్యాయం వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ప్రతి పార్టీకి మైనస్సేగా ఇది.
అవును.
బయటికి అందరూ గొప్పలుగా సెకలు పోవచ్చు, కానీ ఎవరికైనా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎవడన్నా డబ్బులు ఇస్తానని బయటకు వస్తాడా?
హ్మ్. కానీ ప్రాంతీయ పార్టీలతో పోలిస్తే జాతీయ పార్టీలకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటదా?
చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతీయ జనతా పార్టీకి దేశం మొత్తం మీద కలిపితే ఆరు వేల కోట్లు
హుహు. అంతేనా? హ్మ్.
అంతే. దేశం మొత్తం మీద కలిపితే ఆరు వేల కోట్లు. వాళ్ళు పంతొమ్మిది రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నారు.
హ్మ్.
అదే తృణమూల్ కాంగ్రెస్కి ఒక్క రాష్ట్రంలోనే వెయ్యి కోట్లు.
ఓకే. హ్మ్.
అంటే ఎవరు ఎక్కువ తీసుకుంటున్నారు దీంట్లో డబ్బులు?
హ్మ్. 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 హ్మ్.
ప్రాంతీయ పార్టీలే.
హ్మ్.
నష్టపోయేది ప్రాంతీయ పార్టీలే. జాతీయ పార్టీకి ఏమక్కర్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీజేపీకి పది కోట్ల మంది సభ్యత్వం ఉంది. పది కోట్ల మంది పేరుతో తలకు ఒక్కొక్క ఇరవై వేల రూపాయలు వేస్తే వాడికి ఎంత వచ్చేస్తుంది?
అవును. హ్మ్.
ఇరవై వేల దాకా లెక్క చెప్పక్కర్లా.
హ్మ్.
పది కోట్ల మంది పేరుతో ఇరవై వేల రూపాయలు చెప్పునేస్తే
హ్మ్.
బల్క్ అమౌంట్ అవ్వట్లేదు అక్కడ.
అవును. అవును.
ఇదే ఇరవై వేల కోట్లు వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. అవును.
ఆ రేంజ్లో తీసుకోవచ్చు కదా.
అవును.
కాంగ్రెస్ పార్టీకి అంతే, దేశవ్యాప్తంగా సభ్యత్వం ఉంది కాబట్టి ప్రాబ్లం ఏముండదు.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలు సఫర్ అవుతాయి ఎక్కువ.
ఇప్పుడు ఎలక్ట్రో